Myna stories. ఆ తర్వాత ఓ రోజు కళ్యాణి గుడికి వెళ్ళొస్తుండగా దారిలో ఆమె మెట్టింటి వాళ్ళు కనిపిస్తారు. విరాజిత కళ్యాణిని అడ్డగిస్తుంది. ఏయ్ ఆగు, ఏంటే మొన్న మా అన్నయ్యతో రెచ్చిపోయి మాట్లాడావట, ఒళ్ళెలా ఉంది? వదినని గౌరవించాలన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా లేని నువ్వు నన్ను తప్పుపడుతున్నావా? You country brute! ఆపవే నీ ఇంగ్లీషు. నువ్వు విదేశాల్లో చదువుకొనొస్తే ఎవరికి గొప్ప? సంస్కారం నేర్పని ఆ చదువెందుకు? బూడిదలో పోయటానికా? మమ్మీ చూడు మమ్మీ, ఇది నన్ను ఎన్నేసి మాటలంటుందో. సంస్కారం లేని దాంతో మనకేంటమ్మా, పద పోదాం. అదేంటత్తయ్యా, కన్న కూతురికి సంస్కారం నేర్పని మీరు నా సంస్కారం గురించి మాట్లాడుతున్నారా?
ఏంటమ్మాయి, పెద్దవాళ్ళవని కూడా లేకుండా నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేస్తున్నావు. పోనీలే ఇంటి కోడలని ఊరుకుంటున్నావు.
కోడలు: ఆ మాట నిజంగా మీ మనసులో నుంచే వచ్చిందా మావయ్య? పరాయింటి ఆడపిల్ల కూడా మనింటి ఆడపిల్ల లాంటిదే అని ఒక్కసారైనా మీరు ఆలోచించారా అని వాళ్ళందర్నీ చెడామడా కడిగి పారేస్తుంది కళ్యాణి. చాలు చాలు, ఇంకా ఇక్కడే ఉంటే నలుగురిలో మన పరువు మొత్తం పోయేలా ఉంది, పదండి పోదాం అని వెళ్ళిపోతారు. ఆ తర్వాత పెళ్ళిళ్ల పేరయ్య కిరణ్కి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాడు. అందరూ పెళ్లి కూతురింటికి వెళ్తారు.
అయ్యా, వీళ్ళు పొరుగురులోనే పెద్ద ధనవంతులు. మీ అమ్మాయి గాని వీళ్ళింటి కోడలైతే చాలు, ఏ చీకు చింత లేకుండా హాయిగా సంసారం చేసుకుంటుంది. అవునా పంతులు గారు? హాయిగా సంసారం చేసుకునేది ఇంట్లోనా లేక వీధిలోనా? అదేంటండి అలా అన్నారు? వీధిలో కాపురం చేయాల్సిన కర్మేంటి? రాజమహల్ లాంటి పెద్ద బంగ్లా ఉంటేను.
వీళ్ల భాగవతం మాకు తెలియదనుకున్నావా పంతులు?
మళ్ళీ వస్తుంది.
ఇలా చూడు, పేపర్లో వీళ్ల ఫోటోలతో సహా వీళ్ల భాగవతం మొత్తం రాశారు అని న్యూస్ పేపర్లో అచ్చైన వాళ్ల ఫోటోలు చూపిస్తుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
చూడు పంతులు, ఇంకోసారి ఇలాంటి దిక్కుమాలిన సంబంధాలు తీసుకొస్తే నీ కాళ్ళు విరగ్గొట్టి తలకిందులుగా వేలాడదీస్తా, జాగ్రత్త. అమ్మో క్షమించండి అయ్యా, అంత పని చేయకండి. ఏదో సంభావనకి ఆశపడి అలా చేశాను
అని భయపడి అక్కడి నుంచి పారిపోతాడు పేరయ్య.
ఏరా, నీకసలు బుద్ధుందా? మొదటి భార్యను మోసం చేసి రెండో పెళ్లికి సిద్ధపడతావా? ఏంటిది? మాటలు మర్యాదగా రానివ్వండి. నీలాంటి వాడికి ఎలా మర్యాదలు చేయాలో మాకు బాగా తెలుసు
అని తలా ఓ కర్ర చేత పట్టుకుంటారు. బ్రతుకు జీవుడా అని ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకుని బయటపడతారు. హడావిడిగా కారెక్కి ఇంటికి బయలుదేరతారు
ఆగండి బాబు ఆగండి, నన్ను వదిలేసిపోతే ఎలా?
అని పంతులు కూడా కారెక్కి కూర్చుంటాడు.
చావు తప్పి కన్నులొట్టబోవటం అంటే ఇదేనేమో. అమ్మో, కాస్తలో తప్పించుకున్నాం.
ఇదంతా దాని పనే, దాన్ని ఊరికే వదలకూడదు.
అసలు దానికి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుండొచ్చాయిరా? ఏముంది, మనం ఇంట్లో నుండి గెంటేసిన పని మనిషి తాయారు, ఈ కళ్యాణి ఇద్దరూ కలిసి మనపై గూడు పుటాణి చేశారు. పేపర్లో ప్రకటనిచ్చి తెలివిగా మనల్ని ఇరికించేశారు
ఇదంతా వాళ్ల పనే, మన పరువంతా తీసేశారు. వాళ్ళని ఊరికే వదలకూడదు. అయ్యా, ఇలా అయితే మీ అబ్బాయి పెళ్లి జరిగినట్టే. అదేంటి పంతులు, దేశమేమీ గొడ్డుపోలేదు. ఈ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం చూడండి. బాబు, ఇకపై నీకు సంబంధాలు చూడటం నా వల్ల కాదు, నన్ను వదిలేయండి. అలా అనకండి పంతులు గారు, మీరు తలుచుకుంటే ఎంత పని చెప్పండి. అది కాదు బాబు, మీ భార్య మీ గురించి పేపర్లో ప్రకటనిచ్చి మీ గుట్టంతా రట్టు చేసింది. ఇక మీదట నువ్వు నీ భార్యను ఏలుకోవటం తప్పితే మరో మార్గం లేదు
అని చెప్తాడు పేరయ్య. ఓ రోజు మార్కెట్ దగ్గర పక్కింటి పంకజం, ఏంటి వదినా, నువ్వేదో మంచిదానివనుకున్నాను, నీ కోడల్ని రాక్షసిలా ఇంత రాచి రంపాన పెట్టావా? అబ్బో చాలే, నువ్వేమైనా తక్కువ తిన్నావా? నీ కోడల్ని నువ్వెలా చూసుకుంటున్నావో నాకు మాత్రం తెలీదనుకుంటున్నావా? తెలిస్తే ఏంటొదినా, కానీ మా kodallu మీ కోడల్లాగా రోడ్డున పడలేదు కదా. చిచ్చి, ఇది చేసిన పనికి బయటికి రావాలంటేనే మొహం కొట్టేసినట్లుంది. పనికిమాలిన వాళ్ళందరికీ సమాధానాలు చెప్పలేక చస్తున్నాను అని మొహం చిట్లించుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది ప్రమీల. అదే రోజు ఊరిలోని రచ్చబండ దగ్గర కిరణ్ కూర్చొని ఉంటాడు. అక్కడే ఉన్న కుర్రాళ్లలో ఒకడు,
ఒరేయ్, కట్టుకున్న పెళ్ళాన్ని నడి రోడ్డున వదిలేసిన వెధవ వీడేరా. దేవతలాంటి భార్యకి అన్యాయం చేయటానికి వీడికి మనసెలా ఒప్పిందో. దరిద్రం నెత్తిపై తాండవం చేస్తుంటే ఎవరైనా ఇలాగే చేస్తారా
అని అనుకుంటూ ఉంటారు. వాళ్ల మాటలకి అవమానంతో తల వంచుకొని ఇంటికి వెళ్ళిపోతాడు కిరణ్.
నాన్న, ఊర్లో జనం మన గురించి చాలా చండాలంగా మాట్లాడుకుంటున్నారు. అందరూ సూటిపోటి మాటలంటున్నారు. తలెత్తుకోలేకపోతున్నా. నాది అదే పరిస్థితిరా. బజార్కెళ్తే మొహం చెల్లటం లేదు.
నాతో పోలిస్తే మీరు నయం. ఈ అమ్మలక్కలు వాళ్ల మాటలతో సందు దొరికినప్పుడల్లా నన్ను పీక్కు తింటున్నారు.
అమ్మా, మన పరువు నిలబడాలంటే ఒకే ఒక్క మార్గం, నా పెళ్ళాన్ని ఏలుకోవటమే మంచిదనిపిస్తుంది.
ఏంట్రా అన్నయ్య నువ్వు మాట్లాడేది?
అవును చెల్లి, నువ్వు కూడా శ్రీధర్ కాళ్ల మీద పడి ఎలాగోలా ఒప్పించి పెళ్లి చేసుకో.
అవునమ్మా, ఇక మనకి అది తప్ప వేరే దారి లేదు. చూడు నాన్న, వీళ్ళెలా మాట్లాడుతున్నారో.
వాళ్ళు చెప్పింది కరెక్టేనమ్మా. నీ జీవితం బాగుండాలంటే నువ్వు కూడా నీ పద్ధతులు మార్చుకొని అతన్ని ఒప్పించుకొని పెళ్లి చేసుకోవటం మంచిది. అంతేకాదు చెల్లి, మీ వదిన దగ్గరికి వచ్చి మాతో పాటు క్షమాపణ అడగాలి. లేకపోతే ఆమె ఇంట్లోకి రాదు.
అని బలవంతం చేయటంతో వేరే దారిలేక తన పొగరుని చంపుకొని కళ్యాణి దగ్గరికి వస్తుంది విరాజిత. ప్రభాకర్, ప్రమీల, కిరణ్ అందరూ కళ్యాణిని క్షమాపణ అడుగుతారు. విరాజితతో కూడా క్షమాపణ చెప్పిస్తారు. అందరూ కలిసి ఆమెను ఇంట్లోకి తీసుకుని వెళ్తారు. అప్పుడు కళ్యాణి ముఖం విజయానందంతో వెలిగిపోతుంది. ఇక నీ జీవితం కూడా సర్దిద్దుకో తల్లి, మా మాట వినమ్మా. ఒక్కసారి శ్రీధర్తో మాట్లాడు, ఎలాగోలా అతన్ని పెళ్లి కొప్పించు.
అవును చెల్లి, ఈ ఇంటి ఆడపడుచువి, నీ జీవితం కూడా బాగుంటేనే మేం సంతోషంగా ఉండగలం.
అది కాదురా, నేను శ్రీధర్తో చాలా పొగరుగా ప్రవర్తించాను, నానా మాటలన్నాను. ఇప్పుడు అతనితో ఏ మొహం పెట్టుకుని మాట్లాడమంటావు?
మాది కూడా అదే పరిస్థితి తల్లి. ముందు వెనక చూసుకోకుండా అతనితో గొడవ పడ్డాం. ఇప్పుడు అతనితో మాట్లాడదామా అంటే మొహం చెల్లటం లేదు.
ఈ ఊరికే పెద్ద మనిషి మీరు, మీరు కూడా అలా మాట్లాడితే ఎలా మావయ్య?
ఏం చేయనమ్మా, నా పెద్దరికాన్ని నేనే చేతులారా పోగొట్టుకున్నాను. అందువల్ల మేమెళ్ళి మాట్లాడినా ఏ ప్రయోజనం ఉండదు.
సరే మావయ్య, ఈ ఇంటి కోడలిగా నా ఆడపడుచు జీవితాన్ని నిలబెట్టే బాధ్యత నాపై ఉంది. అందుకని మీరు అనుమతిస్తే ఓసారి శ్రీధర్తోనూ వాళ్ళ పెద్దవాళ్లతోనూ మాట్లాడొస్తాను అని కళ్యాణి శ్రీధర్ ఇంటికి వెళ్తుంది.
నాకు తనని మోసం చేసే ఉద్దేశమే లేదక్కా. విరాజిత అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే తన ప్రవర్తనే నాకు నచ్చదు. బాగా పొగరబోతుంది. ఆ పొగరు పోగొట్టి ఎలాగైనా తనను మంచిగా మార్చాలన్న ఉద్దేశంతోనే తనను పెళ్లి చేసుకోనని నాటకం ఆడాను
అని శ్రీధర్ చెప్పటంతో కళ్యాణి ఊపిరి పీల్చుకుంటుంది. విరాజితతో సహా ఆ కుటుంబంలోని అందరిలో వచ్చిన మార్పును శ్రీధర్కి వివరిస్తుంది. విరాజిత శ్రీధర్తో మాట్లాడే ఏర్పాటు చేస్తుంది. I'm sorry Sridhar, నేను చాలా మారిపోయాను, బుద్ధిగా నడుచుకుంటాను, నన్ను పెళ్లి చేసుకో ప్లీజ్. శ్రీధర్ సంతోషంగా
నీలో ఈ మార్పు కోసమే నేను ఇన్ని రోజులు వెయిట్ చేశాను విరి.
అని విరాజితని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటాడు శ్రీధర్. మంచి ముహూర్తం చూసి పెద్దల సమక్షంలో విరాజిత శ్రీధర్ల పెళ్లి జరుగుతుంది. I'm very sorry వదినా, నీ పట్ల చాలా పొగరుగా ప్రవర్తించాను, ఎన్నో మాటలన్నాను. అయినప్పటికీ అవి ఏమాత్రం మనసులో పెట్టుకోకుండా నా జీవితాన్ని నిలబెట్టావు. పర్వాలేదు విరాజిత, ఇప్పటికైనా మనుషుల విలువ తెలుసుకున్నావు, నిన్ను నువ్వు మార్చుకున్నావు, అందరితో చక్కగా కలిసిపోయావు. మాకంతకంటే ఏం కావాలి అని అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.